మంచి కోసం తెలుగు విద్యార్థులు ఇష్టపడే యూనివర్సిటీ ఫైవ్ నైన్ జీరో ఫైవ్ టూ త్రీ సెవెన్ నమస్తే వెల్కమ్ బ్యాక్ టు మీడియా నేను సో చాలామందికి దద్దుర్లు ఎక్కువగా వచ్చే సమస్యలు ఉంటాయి మరి ఆ దద్దుర్లు వచ్చినప్పుడు చాలామంది సమ్ అలర్జీస్గా ట్రీట్ చేసి చాలా చాలా మెడికేషన్ కూడా తీసుకుంటూ ఉంటారు సమ్ ఫుడ్ని కూడా అవాయిడ్ చేయాలి గోంగూర అలాంటివి ఏవైతే ఇచ్చింగ్ ని క్రియేట్ చేస్తాయి అవి అవాయిడ్ చేయాలి అని చెప్తూ ఉంటారు మరి ఆయుర్వేదంలో సహజ సిద్ధంగా మన ఇంట్లోనే తయారు చేసుకునేలాగా ఏదైనా చిట్కా ఉందో తెలుసుకుందాము వంటింటి చిట్కాలకు కేర ఆఫ్ అడ్రస్ అయినా మధుసూదన్ శర్మ గారు మనతో ఉన్నారు ముప్పై ఐదేళ్ల ఆయుర్వేద వైద్య అనుభవాన్ని ఉపయోగించి ఈరోజు మనకు ఒక చిట్కా చెప్పబోతున్నారు సో తప్పకుండా వీడియోని చివరి వరకు చూసే ప్రయత్నం అయితే చేయండి నమస్తే సార్ ఎలా ఉన్నారు సార్ సార్ మందిలో ఈవెన్ ఒక వర్షాకాలంలో ఇలాంటివి ఎక్కువగా వస్తాయి లేదా దోమలు కరిచినప్పుడు ఎక్కువగా వస్తాయని చెప్తూ ఉంటారు లేదా ఏదైనా బ్లడ్ రిలేటెడ్ ఇష్యూస్ ఉన్నప్పుడు దద్దుర్లు వస్తూ ఉంటాయి ఇక్కడ అంతా కానివ్వండి వెనక భాగంలో నడుము భాగంలో ఈ చేతుల మీద చూడడానికి కూడా చాలా ఆడుగా అనిపిస్తూ ఉంటుంది అసలు అవి ఎందుకు వస్తాయి వచ్చినప్పుడు మన ఇంట్లో ఏదైనా చిట్కాలు చేసుకోవచ్చా దాని గురించి దద్దుర్లు సమస్య అలర్జీ వల్ల వస్తుంటుందమ్మా అలర్జీ తీసుకునేటువంటి ఆహార పదార్థాల వల్ల కానీ ఇంతమంది మీరు చెప్పారు గోంగూర ఇలాంటివి తీసుకున్నప్పుడు కొంతమందికి దద్దుర్లు వస్తాయని చెప్పేసి లేకపోతే వాతావరణం మార్పు వల్ల కానీ మానసికమైనటువంటి ఒత్తిడి ఉన్నప్పుడు కానీ లేకపోతే ఈ ప్రేవుల్లో ఏదైనా నులిపురువులు ఇలాంటి సమస్యలు ఉన్నప్పుడు కానీ లేదంటే కొంతమందిలో వాళ్ళు వాడేటువంటి ఆయా వ్యాధులకు వాడేటువంటి ఆధునిక కృత్రిమ రసాయన ఔషధాల ప్రభావం వచ్చేది ఇలాగా అనేక రకాలైనటువంటి కారణాల వల్ల ఈ యొక్క దద్దుర్లు వస్తుంటాయి అమ్మా దీన్నే ఆర్టికేరియా అంటే పేరుతో ఆధునిక వైద్యంలో గెలుస్తుంటారు అమ్మా ఆర్టికేరియా దద్దుర్లు సో కొంతమందిలో ఏం జరుగుతుంటమ్మా ముందు చర్మభాగంలో దురద పెట్టిన తర్వాత ఎర్రగా దద్దుర్లా వచ్చేసి ఒక పది నిమిషాలు అరగంట గంట సేపు వేధించి తగ్గిపోతుంటాయి కొంతమందికి ముందు ఎర్రగా దద్దురు వచ్చేసి దద్దురు వచ్చిన తర్వాత పెడుతూ ఉంటుంది రకరకాలు ఉంటాయమ్మా సో ఏది అయినప్పటికీ ఈ సమస్యను మాత్రం ఆర్టికేరియా అనేటువంటి పద్ధతిలో పిలుస్తారు అమ్మా ఈ మధ్య కాలంలో వచ్చిందైతే అక్యూట్ ఆర్టికేరియా నెలల తరబడి ఉందనుకోండి ఇదే సమస్య దాన్ని క్రానిక్ అర్టికేరియా అని చెప్పేసి పేరుతో పిలుస్తుంటారమ్మా సో దీనికి అనేటువంటి పద్ధతిలో మందులు వాడుతుంటారు తప్పని పరిస్థితుల్లో మరి వైద్యులు వేరే గత్యంతరం లేక తప్పని పరిస్థితి మరి పేషెంట్ పూర్తి ఇబ్బంది ఉండేటువంటి పరిస్థితుల్లో కొన్నాళ్ల పాటు వాళ్ళ పర్యవేక్షణలో స్టిరాయిడ్స్ కూడా సజెస్ట్ చేస్తుంటారు సోడ్స్ స్టిరాయిడ్ తప్పదమ్మా ఒకసారి ఎందుకంటే మరి ఆ భరించలేని ఇబ్బంది ఉన్నప్పుడు వైద్యులు తప్పని పరిస్థితిలో స్టెరాయిడ్స్ కూడా సజెస్ట్ చేస్తుంటారు సో దీనివల్ల ఏమంటే చెప్తున్నారు టెంపరీ ఏదన్నా ఇంప్రూవ్మెంట్ మార్పు దీర్ఘకాలంలో చాలా ఇబ్బందులు ఎదిరేటువంటి పరిస్థితి ఏర్పడుతున్నామా సో దీనికి మంచి రెమెడీ చెప్తాం చూడండి మా ఈ దద్దుర్లకి అట్టకేరియాకి వామును వామ ఐడియా ఉంది కదమ్మా అజవాయిన్ అనేటువంటి పేరుతో పిలుస్తారు ఓమము అనేటువంటి పేరుతో పిలుస్తుంటారు సో వాము అందరికి ఐడియా ఉండే ఉండదు ముఖ్యంగా మామూలు ఈ కారాలు జంతికలు జంతికలు చేసేప్పుడు ఏదో అంటారు అరగకుండా అరగడానికి కోసమే ఇప్పుడు మిరపకాయ బజ్జీలమా మిరపకాయ బజ్జీలు ఈ తయారు చేసి కొంచెం వాము వేది కదుంటాం యాడ్ చేస్తారు ఎందుకంటే ఇవి డైజెస్ట్ టైం ఎక్కువ తీసుకుంటాయి కాబట్టి సులభంగా జీర్ణమైన దానికోసం అని చెప్పేసి ఈ వాముని యాడ్ చేస్తాం వామ్ బజ్జీలు అంట ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ వామ్ బజ్జీలను కూడా సపరేట్ తయారు చేస్త సో దానికోసం కోసం చేస్తారమా సో ఈ దద్దులోకి ఎలా వాడుకోవాలంటే వాడుకోవారంటమా వామును వేయించేసి చూర్ణంలాగా తయారు చేసుకొని ఒక ఫిఫ్టీ గ్రామ్స్ వామొడి హండ్రెడ్ గ్రామ్స్ బెల్లం దీనికి రెట్టింపు అమ్మా మీరు ఎంత తయారు చేసుకోవచ్చు సో ఫిఫ్టీ గ్రామ్స్ వాము పొడి అయితే హండ్రెడ్ గ్రామ్స్ బెల్లం ఏ పద్ధతి అయినా రేషియో మాత్రం ఇది ఒకటికి రెండు భాగాలు ఒకటికి రెండు భాగాలు బెల్లం తీసుకోవాలి ఎంత వాము తీసుకుంటే రెట్టింపు బెల్లం తీసుకోవాలి సో వసతుండి అనుకూల తుండి ఇలాంటి సౌకర్యాలు సౌకర్యాలన్ని ఉంటే రెండు వేసేసి రోట్లు వేసి మెత్తగా దంచి ముద్దలాగా తయారైపోతుంది అలా వీరు కానటువంటి వాళ్ళు మిక్సీలోనే వేసుకోవచ్చు ఎవరికి ఎలా వేస్తుంటే అలా సో ఆ విధంగా అంత కలిపేసిన తర్వాత ఒక కాసీ సెలవు పెట్టుకున్నమా ఉదయం పూట ఒక హాఫ్ టీ స్పూన్ ఒక టూ అండ్ హాఫ్ గ్రామ్స్ సాయంత్రం పూట ఒక టూ అండ్ హాఫ్ గ్రామ్స్ చేసి వేసి మింగియటమే చాలా ఆశ్చర్యపోతారమ్మా ఎందుకంటే మా కుటుంబం నుంచి వచ్చినటువంటి ఈ యొక్క అనుభూత యోగం అమ్మా పెద్దలందరూ కూడా ఆ రోజులో మరి ఈ అలర్జీ ఉన్నటువంటి వాళ్ళు ఈ విధంగా దద్దులు వాళ్ళకు ఇదే సజెస్ట్ చేసేవాళ్ళు వేరే ఔషధాలు లేకుండా కూడా చాలా మందికి కేవలం ఈ వాము బెల్లం కలిపి వాడుకోవడం వల్ల కూడా చాలా మంది తగ్గిపోయింది సో మీరు మంచి ప్రశ్న అడిగారు నాకు మా పెద్ద అనుభూత యోగం ఇప్పుడు గుర్తొచ్చి నేను చెప్తున్నా తీసుకోవాలి రోజు రెండు సార్లు తీసుకోవాలమ్మా రోజు రెండు సార్లు తీసుకోవాలి వీలైతే పొద్దున్న పరిగడపిన ఒకసారి సాయంత్రం ఐదు నుంచి ఏడు గంటల మధ్యలో ఒకసారి తీసుకోవాలి కొంతమందికి కాఫీలు టీలు లేకపోతే పాలు తాగడం అలవాటు ఉన్నటువంటి వాళ్ళైతే ఆహారానికి ఒక అరగంట గంట ముందు తీసుకోవచ్చు ఉదయం పూట కానీ రాత్రి పూట కానీ ఆహారానికి ఒక అరగంట ముందు సో ఉదయం రాత్రి తీసుకోవాలి ఇది కూడా ఏమంటే మాక్సిమం అంటే నాళ్ళ పాటు ఒక టూ వీక్స్ త్రీ వీక్స్ వాడేసి ఆపేసేయాలమ్మా అంటే ఆపేసేయాలంటే కొద్దిగా గ్యాప్ ఇవ్వాలి ఎందుకంటే కంటిన్యూ నెలల తరలి వాడడం వల్ల ఏం జరుగుతుంటమ్మా ఈ వాముల ఉన్నటువంటి కొన్ని రకమైన ప్రత్యేకమైనటువంటి ఈ యొక్క కెమికల్స్ వల్ల స్కిన్ డ్రై అయ్యేటువంటి అవకాశం ఉండదు ఒక వంద మంది పేషెంట్ లో ఒక ఐదు మంది ఆరు మంది ఏడు ఎనిమిది మందిలో ఇట్లా ఉండేటువంటి అవకాశం కాబట్టి ముందు జాగ్రత్తగా మేము చెప్పడం అట్లా చర్య ఆల్రెడీ బిల్లం కూడా ఉంది కాబట్టి ప్రాబ్లం ఉండదు రేర్ గా మాత్రం ఒక్కోసారి చర్మం పొడి పడుతున్నాము మూడు వారాలు నాలుగు వారాల కంటే ఎక్కువ ఉన్నటువంటి వాళ్ళు అలాంటి వాళ్ళు ఒక వారం పది రోజులు వ్యవధి చేసి అవసరాన్ని బట్టి మళ్ళీ వాడుకోవచ్చు వామ వల్ల ఓన్లీ ఇదే కాకుండా ఇంకెలాంటి బెనిఫిట్స్ ఉంటాయి మనం ఎక్కువగా వాముని తీసుకుంటూ ఉండడం వల్ల చాలా చాలా బెనిఫిట్స్ ఉన్నాయి అమ్మ నిజంగా వాము గురించి దాదాపు ఒక ముప్పై నలభై ఫార్ములా చెప్పొచ్చు మా తొందర ఎక్కువనే చెప్పుకోవచ్చు మా మనం దైనందిన జీవితంలో ఎదుర్కొనేటువంటి అనేక రకాలైనటువంటి ఈ హెల్త్ ప్రాబ్లమ్స్ కి వాము చక్కటి ఔషధం అందుకే మీరు అడిగేసరికి చాలా చాలా గుర్తొస్తున్నాయి మనకు వామున సంస్కృతంలో యవాని అనేటువంటి పేరుతో పిలుస్తారు అమ్మ ఏక యవాని శతమన్న పాచనం ఒక్క వాము గింజ వంద అన్నం ఎత్తుకొని జీర్ణం చేసేటువంటి శక్తి శక్తుందటమా ఆశ్చర్యపోతారు అందుకే ఇప్పుడు మిరపకాయ బజ్జీలు వాము బజ్జుల్లో జంతికల తయారీలో వామేయడానికి కారణం అదే వాముకి అంత శక్తి ఉందన్నమాట కొన్ని ఆహార పదార్థాలు వంటకాల తయారీలు కూడా వామును వేసేటువంటి సాంప్రదాయం మన పెద్దల నుంచి ఉంది అనమాట సో బాగా ఆకలియ్యేందుకు చెప్తాం చూడం ఎన్ని ఎన్ని సిరప్స్ వందలు ఖర్చు పెడుతుంటారు రకరకాల ప్రయత్నం చేస్తుంటారు వాళ్ళకేమో ఏ కట్టు కదలకుండా ఆకలి కాదు అన్ని అంగట్లు ఏదో సామెత ఉంది కదమ్మా అన్ని అవకాశాలు అవకాశాలు ఆకలి కాకపోతే ఏం చేస్తారు అల్లు నోట్లో శని చెప్తారు కదమ్మా అవును సో తినడానికి లేనప్పుడు ఏం చేస్తారు బాగా ఆకలితాయి కదమ్మా సో ఆకలేదని చెప్తా చూడమ్మా సో వాము పొడి ఒక వంద గ్రాములు తీసుకోవాలి ఓకే సో ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ సాల్ట్ సాల్ట్ ఉప్పం అంతే బాగా రెండు కలిపేసేసుకుని అంతే బాగుంటుంది ఎవరన్నా ఉంటే కూడా సలహా ఇచ్చి చూడండి సో బాగా కలిపేసేస్తే బాగా సువాసన మంచి మనం పొడి ఏదో ఇళ్ళలో చేస్తారు కదమ్మా మిక్సీలో పట్టేసేస్తే బ్రహ్మాండమైన సువాసనాభరితమైన పౌడర్ తయారుస్తుందమ్మా అసలు వడ్డిస్తుంటేనే అంత వాసన వస్తుంటుంది ఆ స్మెల్ కే తిన్నా అనిపిస్తాం అమ్మా దాని శక్తి అట్లా గుణాలు అట్లాంటివి సో రెండు కలిపేసేసి గాసీ సో నిర్వహించుకున్నా రోజు టూట ఆహారం తీసుకున్నప్పుడు ఏం మొదటి ముద్దలో ఒక హాఫ్ టీ స్పూన్ పౌడర్ అన్నంలో కలుపుకొని తినేసేవా మంచి నెయ్యి దొరికితే నైట్ కూడా అంతే మా సో కొంతమంది ఈ రాత్రి రాత్రిపూట అన్నం తినేటువంటి అలవాటు కూడా లేనటువంటి పరిస్థితి కాబట్టి వాళ్ళు ఏదైనా ఈ పుల్కాలు కానీ చపాతీలు కానీ రోటీలు కానీ చేసుకున్నప్పుడు దాంతో జస్ట్ నుంచుకొని తీసుకోవచ్చు సో అట్లా తీసుకోవడం వల్ల కూడా విపరీతమైన ఆకలి అవుతుంది మా లోపల యాసిడ్ ప్రొడక్షన్స్ కానీ తర్వాత ఎంజైమ్స్ ప్రొడక్షన్స్ కానీ బాగా జరిగేసేసి ఆకలి బాగా అవుతుంది తీసుకున్న ఆహారం కూడా త్వరగా జీర్ణం అవుతున్నా మళ్ళీ ఆకలి వచ్చేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది మోషన్ ఫ్రీగా అవుతుంది ప్రేగుల కదలికలు బాగా జరుగుతాయి వల్ల ఈ నొప్పులు కూడా తగ్గిపోతాయి మల్టిపుల్ బెనిఫిట్స్ ఉంటాయి సో ఫుడ్ తినరు ఆకలి ఉన్నదని చెప్పేసి తోడు ఒళ్ళు నొప్పులు ఉంటాయి మా సో ఈ వాడుకోవడం వల్ల అవి కూడా తగ్గిపోతాయి ఆయుర్వేదం యొక్క ప్రకృతిలో మనకు లభించేటువంటి ఔషధాల యొక్క ప్రత్యేకత అరిగిస్తుంది అని మాట్లాడుకుంటున్నాం కాబట్టి కొంతమంది ఏంటంటే మనం ఇప్పుడు చేస్తామని చెప్తున్నారు రిలేటెడ్ ఇలాంటివి తిన్నప్పుడు కొంచెం ఎక్కువగా ఫర్డ్ చేస్తూ ఉంటారు కదా అంటే లైక్ అపాన వాయువు అంటారు ఈ బాంబులు వేయడం పిత్తడం లాంటివి ఎక్కువగా చేసే వాళ్ళకి ఏమైనా రిలేటెడ్ దీన్ని ఉపయోగించి అదేమైనా కంట్రోల్ చేయొచ్చు అసలు మనం అది కరెక్టేనా ఈ ఎక్కువ సార్లు బాంబులు వేసే వాళ్ళని స్టాప్ చేయడం అనేది కుదురుతుందా షూర్ షూర్ అమ్మా వాళ్ళు ఏం చేయాలంటే నేను చెప్పినటువంటి ఔషధాన్ని వాడుకుంటూ వాటర్ బాగా తీసుకోవాలమ్మా ప్లెంటీ ఆఫ్ వాటర్ తీసుకుంటూ నేను చెప్పినటువంటి పద్ధతిలో ఔషధాలు వాడుతూ కాఫీ టీలు స్ట్రాంగ్ కాకుండా లైట్ గా ఉండేటువంటి పద్ధతిలో లిమిటెడ్ గా తీసుకుంటే సరిపోతుంది మరి స్ట్రాంగ్ కూడా తీసుకోకూడదు అలాంటి వాళ్ళు ముఖ్యంగా ఏంటంటే కొన్ని కొన్ని ముఖ్యంగా పచ్చి ఉల్లిపాయలు కానీ అదేవిధంగా క్యాబేజీ ఇలాంటివి మాక్సిమం సరిపోతుంది కొంత గొప్ప వాడితే ఉల్లిపాయలు కొంచెం ఉడికినవి వేయించినవి అయితే అంత ప్రాబ్లం ఉండదు పచ్చివి తీసుకుంటే ప్రాబ్లం వస్తుంది ఇంకా ఎక్కువగా అవకాశం ఉంటుంది సో దీనికి కూడా సింపుల్ గా చెప్తానమ్మా బాగా జీర్ణమయ్యేది వాము పొడి ఉప్పు చెప్పాను కదమ్మా సో ఈ బాములు ఈ అపానవాతము తర్వాత ఫ్లాటస్ ఈ పిత్తులు అని ఏవైతే చెప్తుంటారో ఈ యొక్క సమస్య తగ్గేదానికి ఈ వాము పొడి మా హండ్రెడ్ గ్రామ్స్ తీసుకుని బ్లాక్ సాల్ట్ అని దొరుకుతుందమ్మా ్లాక్ సాల్ట్ నల్ల ఉప్పు నల్ల ఉప్పు అని చెప్పేసి మనకి నల్ల ఉప్పు అని చేసే పానీపూరీలు గుర్తు వస్తాయమ్మా పానీపూరి షాప్ దగ్గర ఎక్కడైనా పోండి ఆ నల్ల ఉప్పు వాడి దగ్గర ఉంటుంది ఇందులో కలిపేసి ఇస్తుంటారు మనం తినడం తినడానికి ఆ పానీపూరిలో వాడు లిక్విడ్ తయారు చేసేసి సో హండ్రెడ్ గ్రామ్స్ వామ పొడి అయితే ఒక ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ నల్ల ఉప్పు రెండు కలిపి పెట్టుకుని రోజు ఉదయం ఒకసారి సాయంత్రం ఒకసారి ఒక ఆహారం తర్వాత ఒక మాక్సిమం హాఫ్ టీ స్పూన్ పావు స్పూన్ నుంచి హాఫ్ టీ స్పూన్ వరకు వాటర్ లో గల మొహానడి మీద వాటర్ గలకి తీసుకుంటే తగ్గిపోతుంది చాలా సింపుల్ చాలా బాగా పనిచేస్తుంది ఓకే ఓకే సో ఎవరైనా కానీ ఎక్కువగా ఫార్డ్ చేస్తున్నప్పుడు అంటే అందరిలో ఉన్నప్పుడు ఇబ్బందిగా అనిపిస్తుంది కాబట్టి సార్ ఏదైతే చెప్పారు అది ఒకసారి ట్రై చేయండి అండ్ అజిత్ సమస్యలకి పనికి వస్తుంది దద్దులకి పనికి వస్తుంది సో ఒక్క సార్ చెప్పినట్టు ఒక ఉంటుందట ఇది మీకు ఎలా వర్క్ అయిందో కామెంట్స్ రూపంలో తెలియజేయండి మీకు మీరు ఎలాంటి వీడియోస్ కోరుకుంటున్నారు మీకు ఎలాంటి హెల్త్ ఇష్యూస్ ఉన్నా కూడా అవి కామెంట్స్ చేయండి తప్పకుండా వీడియో చేసే ప్రయత్నం చేస్తాం థ్యాంక్ యూ సార్ వన్ లైఫ్ బట్ ఐ రియలీ బిలీవ్ మన పాజిటివ్ యాటిట్యూడ్ ఉంటేనే మనం ఏదైనా సాధించగలం గట్ ని మనం కరెక్ట్ గా డీల్ చేసినట్టు అది మనకి పాజిటివ్ హార్మోన్స్ ని రిలీజ్ చేస్తుంది షుగర్ వచ్చిన వాళ్ళ పరిస్థితి ఏంటి పొట్ట దగ్గర పెరిగితే దాన్ని ఆండ్రాయిడ్ అంటారు ఆండ్రాయిడ్ ఫోన్ కదా అసలు థాట్స్ ఎందుకు వస్తాయి బ్రెయిన్ డెడ్ అంటే దానికి ప్రపంచం అంతా కూడా కొన్ని నిర్దిష్టమైనటువంటి లక్షణాలు మానసికంగా ధైర్యంగా ఉంటే క్యాన్సర్ చేయించవచ్చు ఆర్ అ డాక్టర్ ఫర్ అ కాజ్ సార్ అంటే వాళ్ళకి వచ్చిన ఆదాయం కాకుండా ఫ్రీ సర్వీస్ ఎంతమందికో చేస్తారు